ఈ రోజు అయితే Ariselu కూడా చాలా సింపుల్ గా చేసేద్దామండి. కేజీ బియ్యం ఇరవై నాలుగు గంటలు నానబెట్టి శుభ్రంగా కడిగి పిండి పట్టియాలి, అంటే తడి పిండి అనమాట. కేజీ బియ్యానికి ముప్పావు కేజీ బెల్లం మెత్తగా నల్లకొట్టి పావు గ్లాస్ వరకు నీళ్లు పోసి పాకం వచ్చేలా చేయాలి. ఆ పాకం వచ్చింది లేనిది తెలుసుకోవడానికి నీళ్లున్న గిన్నెలో వేస్తే అది ఉండ అవ్వాలి, కొద్దిగా టంగును మోగాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసి ఆ పాకంలో నాలుగు స్పూన్ల వరకు నెయ్యి కానీ నూనె కానీ వేసి బాగా కలపాలి. పాకం ఆ తడిపిండి కొంచెం కొంచెంగా వేస్తూ బాగా కలపాలండి, ఏ మాత్రం పొడి పిండి ఉండకూడదు. వీడియోలో చూపించిన విధంగా చలిమిడి అయితే చాలా సాఫ్ట్గా ఉండాలండి, లేదంటే అంచులు వెంబడి పగిలిపోతాయి Ariselu. అప్పుడు ఆ చలిమిడిని చిన్న చిన్న ఉండలుగా చేయాలి. ఉండలుగా చేసిన తర్వాత ఆ ఉండల్ని నువ్వుల్లో రోల్ చేయాలండి. నువ్వులు రాలిపోకుండా ఉండటానికైతే కొద్దిగా మజ్జిగ కలపాలండి. ఆ మజ్జిగ కలిపిన నువ్వుల్లో ఉండని రోల్ చేసి పూరి ప్రెస్ మీద పెట్టేసి లైట్ గా నొక్కాలి. కళాయిలో నూనె కానీ నెయ్యి కానీ పోసి అది వేడెక్కిన తర్వాత ఈ Ariselu వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించాలండి. అరిసెల చెక్కల మీద నొక్కేసామంటే మెత్తటి Ariselu ready.
Please like.
Share and subscribe.